Hi.
Hi, hello, నమస్తే. నేను మీ అనన్య.
అంటే నేను ఎప్పుడు వీళ్ళు కూడా చూసుంటారు, అడుగు. నేను ఎప్పుడు ఇంత ఇలా కామ్గా ఇలా నవ్వుతూ నేను ఎప్పుడు ఇంట్రడక్షన్ చెప్పలే.
Very good.
నిన్ను చూడంగానే నాకు ఏదో ఎందుకు బ్లష్ అయిపోతున్నాను, సిగ్గుపడుతున్నాను.
అయ్యో. అయ్యో.
ఎందుకు తెలియట్లేదు నాకు. సరే, ఈ కారణాలన్నీ పక్కన పెడితే ఎందుకు నాకు ఇంటర్వ్యూ ఇవ్వలేదు ఇప్పుడు దాకా, సోలో ఇంటర్వ్యూ?
కొంచెం భయం.
ఎందుకు భయం?
నీకు రెప్యుటేషన్ ఉంది కదా, ఒక రెప్యుటేషన్ ఉందన్నమాట. కొంచెం డేంజరస్ క్వశ్చన్స్, డేంజరస్ ఫార్మాట్స్.
ఛీ,
నేను కాంట్రవర్సీస్కి చాలా దూరంగా ఉంటా. సో ఇప్పుడు కూడా ఓ నమ్మకంతో వచ్చాను నేను.
నీ నమ్మకం నిలబెడతా, మన పరిచయాన్ని అలానే స్ట్రాంగ్గా బలంగా చేస్తా చూడు. Okay, it's my promise. కానీ నేను అడిగిన క్వశ్చన్లు ఫిల్టర్ లేకుండా మాట్లాడాలి.
డెఫినెట్లీ.
ఓకే? నీ స్మైల్కి ఎంతమంది అభిమానులు ఉన్నారు?
<laughs> అది కమెంట్స్లో చెప్పండి, నాకు తెలీదు. I mean చెప్పారు చాలా మంది నా స్మైల్ బాగుంటుందని. చాలా మంది ఎక్కువ నవ్వుతావని కూడా చెప్పారు. సో రెండు రకాలు ఉన్నాయి.
అవును, ఎక్కువ అలా నవ్వుతావు కదా?
యాక్చువల్లీ ఊగుతాను కూడా ఇలా.
అవును కదా? ఇలా ఊగుతావు కదా?
ఊగుతా, yeah.
అలవాటు.
Yeah.
బాగుంది యాక్చువల్లీ, పింపుల్ కూడా బాగుంది. అందమైన ప్రేమ రాని చెయ్య తగిలితే అదేనా? లక్కీ భాస్కర్లో రీసెంట్గా మూవీ చేసావు. డైలాగ్స్ ఏంటి తక్కువ?
యా, యాక్చువల్లీ షూట్ ఎక్కువ జరిగింది, but I think duration of the film వల్ల అట్లా ఎడిట్లో తీసేశారు అనుకుంటా.
ఎక్కువే ఉన్నాయి నీ డైలాగ్స్.
చాలా ఎక్కువ ఉండే. అంటే సైన్ చేసినప్పుడు నాకు చెప్పినప్పుడు చాలా లెందీ రోల్ ఉండే, but end of the day
feel అయ్యావా?
It's part of the job. ఇంకా తెలుసు మనకి, మూవీస్లో ఉంటే ఎడిట్లో సీన్స్ పోతాయి. It's package. Acting is an entire package. ఆ ప్యాకేజ్లో it's a part. Feel అయ్యానంటే happy feel అయ్యేదాన్ని ఎక్కువ రోల్, ఎక్కువ డ్యూరేషన్ ఉండుంటే, but I'm still happy.
అక్కడక్కడ నేను ఇలా చూపించడం, ఇలా వెళ్ళిపోవడం, ఇలా చూపించడం. నేను వెయిట్ చేస్తున్నాను, అన్న నీ డైలాగ్ ఎప్పుడు వస్తుంది?
మెరుపు తీగల. నేను వెయిట్ చేశాను.
వెయిట్ చేసావా? నేను వెయిట్ చేస్తున్నాను, అన్న ఎప్పుడు డైలాగ్ చెప్తుందా, డైలాగ్ చెప్తుందా. వస్తానే ఇలా వెళ్ళిపోతావు, ఇలా వస్తానే ఇలా వెళ్ళి కూర్చుంటావు. అదే ఏమైంది, ఏమై ఉంటుంది అసలు, దేనికి ఒప్పుకున్నావు, ఎలా వచ్చింది నీకు ఆపర్చునిటీ అది?
వాళ్ళే కాల్ చేశారు యాక్చువల్లీ. వెంకీ సార్ ఇక్కడ చూసి he was very interested in the ఈ రోల్కి తను సెట్ అవుతుంది అని. సో బిఫోర్ ఎడిట్లో కట్ అయిపోయే ముందు there were some scenes which are very crucial. So అందుకని వెళ్ళి కలిసి అదంతా డిస్కస్ చేయడం జరిగింది. And I was informed of the role, ఎంత ఉంటుంది, ఏం క్రూషియాలిటీ ఉంటుంది దానిది అని. బట్ then అంటే అదంతా షూట్ కూడా చేసాము. బట్ then అది ఎడిట్లో లేదు, డబ్బింగ్లోనే I found out that లేదు, it didn't make the cut అని. సో సో ఆర్గానిక్గా వచ్చింది, they came to me.
First నువ్వు ఏ టైంలో సిరీస్ స్టార్ట్ చేసావు?
2020. ఏ సిరీస్? జనరల్?
జనరల్ గా నీ ఇండస్ట్రీ, నీ కెరియర్, ఫస్ట్ కెరియర్ ఆ సిరీస్ అనా 30?
2020. కోవిడ్లో.
అంటే సిరీస్ అదే, దాని ముందు యూట్యూబ్ వీడియోస్ చేశాను.
ఓకే.
చాయ్ బిస్కెట్లో.
బట్ దానివల్ల నీకు ఫేమ్ రావడం, నీకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ అనేది క్రియేట్ అవ్వడం జరిగింది.
Yeah!
అందులో నేను ఒకడిని.
<chuckles> So sweet.
Yeah, thank you.
<chuckles>
Yeah, నేను స్వీట్ యాక్చువల్లీ.
ఆ! <chuckles>
యూట్యూబ్లకే అంటే లైక్ సిరీస్ ఓన్లీ అనన్య అంటే సిరీస్లో ఓటీటీ ప్లాట్ఫామ్స్లోనే ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకు మెయిన్ మెయిన్ రోల్స్ రాకపోవడానికి రీజన్ ఏంటి?
రాకపోవడానికంటే నాకు నచ్చిన రోల్స్ అంత రాలేదు. అండ్ I feel ఇంకా I'm very young. I'm in the beginning of my career. So నాకు ఒక లగ్జరీ ఉంది that I can choose. నా కెరియర్ ఇంకో 2 ఇయర్స్లో అయిపోద్ది అంటే వచ్చినవన్నీ చేయాల్సి వస్తుంది. But I'm not in that space. I have time కాబట్టి నేను నాకు 100% నచ్చిన రోల్స్ are నేను సూపర్ ప్రౌడ్ ఉండే రోల్స్ మాత్రమే చేద్దాం అనుకుంటున్నా. అండ్ అన్ఫార్చునేట్లీ అవి మూవీస్ ఫార్మాట్లో నాకు ఇంకా రావట్లేదు. సిరీస్లో వస్తున్నాయి. There are stories that I want to tell and ఆ రోల్స్ వస్తున్నాయి. మూవీస్లో నాకు నచ్చినవి somehow it's not working out or నాకు వచ్చినవి నాకు నచ్చట్లేదు, అలా అవుతుంది. బట్ I do think ఫ్యూచర్లో కొన్ని వస్తాయి మంచివి అని అనిపిస్తుంది. రిలీజ్ అవుతాయి.
మంచి మంచి మూవీ ఆఫర్స్ వచ్చాయా?
వచ్చాయి, బాగానే వచ్చాయి.
నువ్వు చేయలే?
అంటే కొన్ని నేను చేయలేదు, అంటే నాకు నచ్చక స్టోరీస్. కొన్ని ఆడిషన్ ఇచ్చి సెలెక్ట్ అవ్వలేదు are they went వేరే యాక్టర్ తోని అట్లా.
నువ్వు private songs, private album songs కూడా చేసావు కదా వినయ్ షణ్ముఖ్తో. యాక్చువల్లీ ఇంకా సేపట్లో వినయ్ షణ్ముఖే వస్తున్నాడు.
అవునా?
సాంగ్స్ అప్పటి వరకు నువ్వు చేయను అని చెప్పినట్టు గుర్తు నాకు.
లేదు, నేను 2 సాంగ్స్ చేశాను. దాని తర్వాత ఆపేసాను.
ఎందుకు చేయడం, అది చేయడానికి రీజన్ ఏంటి?
Experience. I wanted to see అది ఎలా ఉంటుంది. అదొక డిఫరెంట్ ఫార్మాట్ ఆఫ్ కాంటెంట్ కదా మళ్ళీ.
అవును.
So I wanted to understand దాంట్లో యాక్టింగ్ ఎట్లుంటుంది, బయట ఎట్లుంటుంది, సిరీస్లో ఎట్లుంటుంది, exploring.
Ananya only lead roles కోసం వెయిట్ చేస్తుంది. నాకు <laughs> అది చూసా, బట్ అది వేరు.
మీరు లక్కీ భాస్కర్ చూసారా?
అదే మెయిన్ స్టార్ హీరో కాబట్టి మహేష్ బాబు దగ్గరే ఒక హీరోయిన్ ఎలా చేశారో నీకు తెలుసు కాబట్టి దాన్ని నేను క్యాలిక్యులేట్.
<laughs>
కాకపోతే అనన్య ఒక మెయిన్ లీడ్ రోల్స్ కోసం వెయిట్ చేస్తుంది. ఒక లీడ్ హీరోయిన్ లైక్ లీడ్ రోల్గా చేయాలి అనే కోరిక కానీ, అందువల్లే కొన్ని మూవీ ఆఫర్స్ కానీ లేకపోతే వేరే రిజెక్ట్ చేయడానికి రీజన్ అని చెప్పిన, అది నిజమా?
అంటే ఎవరికైనా లీడ్ ఉండాలని ఉంటుంది కదా. యాక్చువల్లీ నాకు ఒక వెల్ విషర్, ఒక ప్రొడ్యూసర్, పెద్ద వెల్ నోన్ ప్రొడ్యూసర్, ఆయన నాకు ఒక సజెషన్ ఇచ్చారు when I was picking roles. He said ప్రతి స్టోరీ ఆన్ యావరేజ్ నలుగురితో నడుస్తుంది, ఆ నలుగురిలో నువ్వు ఒకదానివైతే నువ్వు ఆ మూవీ చేయొచ్చు అని. And he said screen time గురించి ఆలోచించకు, అవన్నీ ఆలోచించకు, నువ్వు 5 minutes ఉండి చనిపోయి నీ చనిపోవడం మీద సినిమా అంతున్నా you're still one of the leads. So అలా ఆలోచించని చెప్పారు. So that is what I follow. I listen to a story, ఆ స్టోరీలో 4 క్యారెక్టర్స్ మనకి రిజిస్టర్ అవుతాయి. ఆ 4లో నా క్యారెక్టర్ ఉందంటే I'm into the script. లేదు అంటే I choose not to do it, ఎందుకంటే there might be better options for me out there and I don't want to spend my time on that project.
నువ్వు ఎంత మాట్లాడుతున్నా నాకు వినాలనిపిస్తుంది.
<laughs>
ఎందుకు ఆపేసావు అబ్బాయి అనిపించింది ఇప్పుడు.
ఇంకో క్వశ్చన్ అడగండి, మళ్ళీ మాట్లాడతా.
ఎందుకు తీసావు హెయిర్?
కనిపించదని.
స్టైలా?
పింపుల్ ఉందిగా.
అచ్చా, దానికి ఇది తీసావా?
కొంచెం. యా.
కవర్ చేసావా? నైస్, యాక్చువల్ బాగుంది, అలా కూడా బాగానే ఉంది. యా, చదువుతున్నావు ఇప్పుడు?
అయిపోయింది.
ఆపేసావా?
లైఫ్, జీవితాన్ని చదువుతున్నా.
అబ్బా, ఏం చదువుతున్నావు?
లేదు, అయిపోయింది, గ్రాడ్యుయేట్ అయిపోయా.
ఏ లెసన్లో ఉన్నావు?
అన్ని లెసన్లు ఒకటేసారి వస్తాయి జీవితం అంటే, అది చాప్టర్ వైజ్ చెప్పదు.
కాదు, ఏ లెసన్లో ఉన్నావు ఇప్పుడు జీవితంలో?
హ్యాపీనెస్.
ఏం నేర్చుకున్నావు?
చాలా నేర్చుకున్నా.
ఏం నేర్చుకున్నావు ఇండస్ట్రీ లైఫ్లో?
అలా ఇండస్ట్రీ లైఫ్లో అండ్ సినిమాల గురించి నేర్చుకున్నా, పాలిటిక్స్ గురించి నేర్చుకున్నా, ఫ్రెండ్షిప్స్ గురించి నేర్చుకున్నా, జస్ట్ ఫార్మాట్స్, షూటింగ్స్, పెద్ద డైరెక్టర్స్, చిన్న డైరెక్టర్స్, హైరార్కీస్ అన్నీ నేర్చుకున్నా.
నువ్వు ఏం నేర్చుకున్నావు? యా, ఇబ్బందులు పడుతున్నావా ఇండస్ట్రీలో?
ఇంకా చాలా ఉంది నేర్చుకోవడానికి యాక్చువల్లీ.
ఏమైనా ఇబ్బందులు ఏమైనా వచ్చాయి నీకు?
లేదు, very touch wood, very smooth.
బాగుంటావు కదా, పట్టుకోవాలి పట్టుకో, అదే వద్దు.
Wood ఎక్కడుంది?
అదే.
<laughs> యా, వెరీ స్మూత్ గోయింగ్ ఇప్పటి వరకు. అండ్ ఆల్సో నేను అంత స్ట్రెస్ తీసుకోను. నాకు I'm not the kind of person, నాకు నెక్స్ట్ మూవీ లేకపోయినా I'm okay with it. I have life, నేను వెళ్ళి బతికేస్తాను నా లైఫ్ని. సో it's very optional, నాకు ఫ్లోతోనే వెళ్తున్నాను నేను. సో అందుకని maybe it's very smooth, it's very smooth going, very happy.
Movies లేకపోయినా బతికేస్తాను అన్నావు కదా, ఏంటది ఆ బతికేది?
You know this lot more.
పైసా
వస్తాయి పైసలు.
ఎలా?
కూటి కోసం కోటి విద్యలు.
ఆ కోర్టులో ఒక విద్య చెప్పు, ఒక విద్య చెప్పు.
ఇది కాకపోతే ఇంకొకటి.
సినిమా ఇండస్ట్రీ.
నేను ఇంజనీర్ అండి, నాకు ఇంజనీరింగ్ డిగ్రీ ఉంది.
ఓ అవును కదా, ఇంజనీర్ కదా.
వెళ్ళి ఇట్లా కంపెనీలో రెజ్యూమ్ ఇస్తే అంటే వెంటనే రాదనుకో, 6 months try చేస్తే ప్రాబబ్లీ జాబ్ వస్తుంది.
వెంటనే వస్తుందిలే, అనన్య కదా.
వెంటనే రాదు. లేదు, అసలు రిసెషన్ నడుస్తుంది, అలాంటి కమెంట్స్ నేను చేయను.
30 weds 21 ఆగిపోయిందా, ఆపేశారా?
అయిపోయిందిగా, దానికి ఒక కంక్లూజన్ వచ్చేసిందిగా 30 వర్షం దానికి.
అంతే అంతే.
ఆగిపోయింది, ఆపేసరికి డిఫరెన్స్ ఏంటి?
అంటే ఆపేయడం అంటే అందులో ఒకరికి నచ్చక ఆపేయడం, ఆపేశారంటే డైరెక్టర్కి కథ లేక ఆపేయడం.
ఓ లేదు లేదు, అట్లా ఎవరికి నచ్చక అలా ఆపేయడం ఏం జరగలేదు. I think as the story at season 1 వెళ్ళింది. అండ్ సీజన్ 1కే we had this thought that మేఘ్నా side of the story ఎవరికి తెలీదు, తన ఫ్యామిలీ ఎవరికి తెలీదు అని. అండ్ అది హిట్ అవ్వడం వల్ల కొంచెం ఫాస్ట్గానే we showed that side also. అయిపోయింది, ఇంకా వేరే సైడ్స్ లేవు to show, so it's done.
అనన్యకి attitude ఎక్కువ, పొగరు ఎక్కువ అని విన్నాను.
నాకు ఎందుకో ఈ క్వశ్చన్ మీరు అడుగుతారని ముందు నుంచి అనిపిస్తుండే తెలుసా.
ఎందుకు?
I wonder why. మీకు అనిపిస్తుందా నాకు యాటిట్యూడ్ పొగరుందని?
స్టార్టింగ్లో అనిపించే, మాకు పాపకి కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ ఉంది, మెసేజ్ పెట్టిన రిప్లై ఇవ్వదు అని అనుకున్నాను స్టార్టింగ్ అనుకున్నాను. దాని తర్వాత మనం కలిసాం ఒకసారి, 2-3 టైమ్స్ కలిసినట్టున్నాం మనం.
అవునా? నాకు మీరు సీజన్ 1కి చేసిన ఇంటర్వ్యూ చాలా గుర్తు, చాలా ఎంజాయ్ చేశాం మీ ఇంటర్వ్యూ నేను.
సీజన్ 1కి కదా
మీరు తేజు కొట్టుకోవడం గుర్తు, నేను పక్కన కూర్చున్నా కానీ
అప్పుడు కలిసాం కదా. దాని తర్వాత మళ్ళీ నేను ఎక్కువ ఫోన్ మాట్లాడాం, యా కలవలే ఫోన్స్ మా.
మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వలేదు. అయ్యో ఎందుకు ఇవ్వట్లేదు, యాటిట్యూడ్ ఏమో సర్లే. కలిసిన తర్వాత మాట్లాడిన తర్వాత ఓకే ఓకే మంచిగా మాట్లాడుతుందిరా సరే అని
I think అందరికీ ఇదే అవుతుంది.
ఉంటుంది.
I'm not a phone person. నాకు మెసేజెస్ are calls చేస్తే నేను ఎక్కువ రెస్పాండ్ అవ్వడం చాలా లేట్గా అవుతాను నేను.
సరే అడ్రస్ చెప్పొచ్చు, కలుస్తాను.
యా, ఇంట్లో వెళ్ళిపోమంటాను నేను ఇంటి దగ్గరకు వస్తే ఇంకా యాటిట్యూడ్ అనుకుంటారు అప్పుడు. So in person I think I'm very nice. I try to be nice. కానీ ఎవరన్నా నాతో బాగుండకపోతే నేను వాళ్ళతో బాగుండా.
బట్ ఎందుకు ఇలా అనుకుంటారు?
Because maybe నేను సరిగ్గా రిప్లై పెట్టను కాబట్టి ఏమో. మోస్ట్ పీపుల్ ఇప్పుడు ఇంటరాక్షన్ ఈ మధ్య ఎవరికి ఫిజికల్గా అవుతుంది, అన్ని ఫోన్సే కదా. మేబీ అందుకని అలా అనుకుంటారేమో. మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఏ సోర్స్ నుంచి వచ్చిందో, ఆ సోర్స్ ఎలాంటి సిచ్యువేషన్లో నన్ను కలిసారో దాన్ని బట్టి I can tell you. But I think most people will say that I'm a nice person.
Yeah, నేను కూడా చెప్తాను nice person, cute person, sweet person.
అదే కదా. Done, concluded.
Yeah, అంటే నాకు అనిపించినట్టు అందరికి ఉండకూడదు కదా అలా.
Most people I can vouch will say that I'm a nice person. Some people might say that I'm not.
Family హ్యాపీయా? లక్కీ భాస్కర్ ఫ్యామిలీ మొత్తము థియేటర్లో కూర్చుంటే ఏమన్నారు?
మమ్మీ థియేటర్లోకి వెళ్తున్నాం. So it's first of all I want say disclaimer is I'm very glad and we're all very proud ఆ మూవీలో రోల్కి. బట్ ఆబ్వియస్లీ రోల్ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువ ఉంది screen time, which is very clear. So వెళ్ళేటప్పుడు ఫస్ట్ డే వెళ్ళినప్పుడు టికెట్స్ బుక్ చేసుకోకుండా అక్కడ వెళ్ళి తీసుకుందామని వెళ్ళాం. బట్ టికెట్స్ దొరకలేదు, హౌస్ఫుల్. సో మమ్మీ అనింది, నువ్వు మాస్క్ తీసి సినిమాలో ఉన్నా అని చెప్పు, పంపించేస్తారు నిన్ను అని. ఇప్పుడు ఓవరాల్ ఓకే, నెక్స్ట్ టికెట్స్ తీసుకున్నాం, పైకి వెళ్ళాం, మూవీ అంతా చూసాం. తర్వాత మమ్మీ అనింది, మంచిగా అయింది కింద చెప్పలేదు నువ్వు ఉన్నావని, ఎక్కడా అని అడిగా. So yeah, everyone is happy. చాలా మంది రిలేటివ్స్ నాకు కాల్ చేశారు, అంతా చెప్పారు. బట్ ఇంట్లో ఇలాంటి జోక్స్ నడుస్తుంటే because we expected ఇంకొంచెం, but still very happy.
Starting ఒక సీను తినుమా చెల్లి అని పరిచయం చేస్తాడు. నేను థియేటర్లో చూసాను మూవీ. తినుమా చెల్లి అని చెప్పంగానే నేను స్టార్టింగ్ గుర్తుపట్టలే. మళ్ళీ సెకండ్ షాట్ నీది ఎప్పుడు వస్తుందని వెయిట్ చేశా.
మీరు మళ్ళీ మళ్ళీ అలా వెయిట్ చేశాను అనకండి.
చెప్తే నిజంగా నాకు ఫస్ట్ షాట్లో నీ ఫస్ట్ ఫ్రేమ్ నీ షాట్లో నాకు కనిపించలే, నాకు అర్థం కాలేదు. అననేనా అనే తర్వాత రెండోసారి మరి క్లోజ్ షాట్ ఒకటి పెట్టారు దేనికో ఏదో సిచ్యువేషన్లో ఒక క్లోజ్ షాట్ వస్తే ఓ తినేనా అని అనిపించింది. ఎందుకు ఇలా జరిగిందా అని. ఇండస్ట్రీలో నీకు ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరైనా ఉన్నారా?
లేదు, ఎవరు లేరు. వెరీ క్లియర్లీ అవుట్ రైట్.
నీకు నువ్వుగా
మాది మొత్తం డాక్టర్స్, ఇంజనీర్స్ అలాంటి ఫ్యామిలీ.
I'm the only one who came to creative.
తిట్టలేదా నిన్ను స్టార్టింగ్ లో?
తిట్టారు, వద్దన్నారు, పంపించమన్నారు, అంతే మొండి.
నువ్వు నీకు నువ్వు
సో బేసిక్లీ నేను ఇంటర్ అయిపోయిన తర్వాత ఒక అన్నపూర్ణ స్టూడియోస్ వాళ్ళు స్టూడెంట్స్ షార్ట్ ఫిల్మ్స్ చేస్తారు కదా, దానికి ఆడిషన్ ఇచ్చాను అనమాట. And I got selected and they said 8,000 rupees ఇస్తాం మీకు, you have to come for 8 days or something, వేరే ఊర్లో శ్రీకాకుళం ఆర్ సమ్వేర్ షూట్ ఉంటుంది.
మా ఊరే.
You can, oh very nice ఉంటుంది, you can bring your mother, ఎవరు కావాలంటే వాళ్ళని.
మా ఊరు నుంచే స్టార్ట్ అయింది నీ కెరీర్.
బట్ స్టార్ట్ అవ్వలేదు అక్కడ. నేను మా ఇంట్లో చెప్తే మా ఇంట్లో ఎవరు పంపించమన్నారు, it is not possible, నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళట్లేదు అంటే
అంటే అక్కడికి వచ్చుంటే నన్ను కలిసిపోయేదని మేము మేబీ. సరే చెప్పు.
శ్రీకాకుళం ఇంతే ఉంటుందా?
ఏమో చెప్పలేము.
సో నో చెప్పారు. Then సరే మీరు అలా ఎలా చేస్తారని చెప్పి నేను ఇంజనీరింగ్కి వెళ్ళాక థియేటర్ జాయిన్ అయ్యా. చెన్నైలో కాలేజ్. వీళ్ళు ఇక్కడ ఉండి ఏం చేస్తారు నేను థియేటర్ జాయిన్ అయితే? సో జాయిన్ అయ్యా. కోవిడ్కి ఇంటికి వచ్చా. ఆడిషన్స్ మీద ఆడిషన్స్ ఇచ్చా. ఇంట్లో చెప్పలేదు అసలు ఆడిషన్స్ ఇచ్చాను. చాయ్ బిస్కెట్స్లో సెలెక్ట్ అయిన తర్వాత ఫస్ట్ వీడియో షూట్కి వెళ్ళేటప్పుడు మా మదర్కి చెప్పిన, మమ్మీ నేను ఆడిషన్ ఇచ్చిన, సెలెక్ట్ అయినా, నువ్వు తీసుకొని వెళ్తావా నేను మెట్రోలో వెళ్ళాలా అని అడిగా. I didn't give her the option. And అప్పటికి మా మమ్మీ కూడా అర్థమైంది ఈ మొదలేడట్లేదు. అండ్ she told me మొన్న మొన్న that she thought ఒక 1 year చేస్తుంది, ఫెయిల్ అవుతుంది, మళ్ళీ నార్మల్ లైఫ్కి వచ్చేస్తుంది, let her give it a shot అని చెప్పి. But she was very scared. అంటే ఇండస్ట్రీ గురించి ఒక రెప్యుటేషన్ ఉంది కదా మనకి. So she was very scared, she was very careful, every half an అవర్కి call చేసేది నాకు. బట్ లక్కీలీ టచ్ వుడ్ అంతా వర్కౌట్ అయింది and now she's very happy.
ఇండస్ట్రీలోకి వస్తానని తెలుసు, మళ్ళీ చదువు ఎందుకు చదివావు?
అయ్యో చదవాలి కదా, ఇండస్ట్రీలో మిలియన్స్ ఆఫ్ పీపుల్ వస్తారు, లక్షల లక్షల మంది వస్తారు. నా అంత టాలెంటెడ్, నా అంత హార్డ్ వర్కింగ్, నాలాగే కనిపించే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో వాళ్ళల్లో ఆ రాయి ఒకటి తగలడం is luck. And ఆ లక్ తగలకపోతే రోడ్ మీదకి వచ్చేస్తాం కదా. So that stability is important. ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా, సినిమా నెక్స్ట్ సినిమా రాకపోతే రెజ్యూమ్ పట్టుకొని వెళ్ళిపోతాను నేను ఏదో సాఫ్ట్వేర్ కంపెనీకి. So I have that security, I don't have to worry about it.
మంచి ప్లానింగ్, పెద్ద ప్లానింగ్ తోనే వచ్చావు ఇండస్ట్రీలో.
అసలు రిస్క్, పైసల విషయంలో రిస్క్ తీసుకో, పైసలు సంపాదిద్దామని వచ్చా, ఎంజాయ్ చేద్దామని వచ్చా.
ఏళ్దామని వచ్చావు,
ఇన్ the process చేయలేస్తే వద్దనని నేను.
అనన్య I love you అని చెప్పి
కంటిన్యూ <laughs> చెప్పండి చెప్పండి.
అనన్య I love you, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అని ఎవరైనా ఒక అన్నోన్ పర్సన్ లేకపోతే ఎవరైనా సడన్ గా వచ్చి నీకు ప్రపోజ్ చేస్తే ఏం చేస్తావు? నీ రియాక్షన్?
దూరం వెళ్ళిపోతాను నేను. ఎందుకు అన్నోన్ పర్సన్ వచ్చి ప్రపోజ్ చేస్తే ఏం తెలుసు నా గురించి?
ఏమో నేను ఫాలో